నమస్తే, Antaraardhaనికి స్వాగతం. అధిక పింఛన్, higherpension ఈ ప్రక్రియ కొనసాగుతూ ఉంటే కొన్ని అత్యంత బాధాకరమైన విషయాలు, ఆ బాధితుల బాధలు చెప్పడానికి నా భాషనైతే సరిపోదు. చాలా అన్యాయం, అమానవీయమైన విషయాలు పైకి స్పష్టంగా వస్తున్నాయి. నేను ఇంతకు ముందటి వీడియోలో ఇప్పటిదాకా ఎంతమందికి అధిక పెన్షన్ అందింది, అది 1.25%, ఆ వివరాలన్నీ మళ్ళీ నేను ఇప్పుడు చెప్పలేదు ఈ వీడియోలో, అనవసరం కదా, ఆ వీడియో చూడండి మీరు. నవంబర్ 4, 2022న సుప్రీంకోర్టు ఉత్తర్వులు వస్తే, అంటే 2.5 ఏండ్లండి, 29 నెలలు అయితే ఇప్పటిదాకా ప్రక్రియ కొనసాగుతూనే ఉన్నది. ఆ కొనసాగుతున్న ప్రక్రియలో మనకు చాలా దిగ్భ్రాంతికర విషయాలు ఏమున్నాయనేది చెప్పడానికి నేను ఈ వీడియో చేస్తున్నా. కొద్దిగా అదనంగా కొంతమందికి వచ్చినట్టు ఇవాళ వార్త 24,000 మందికి అందిందట. అంటే పెన్షన్ వస్తుంది, అధిక పెన్షన్ వస్తుంది, ఎంతో మొత్తం మన జేబులోకి వచ్చినప్పుడు కదా అది వచ్చినట్టు. అట్లా వచ్చిన వాళ్ళు, అప్లై చేసిన వాళ్ళు 17,49,000, దాంట్లో అర్హులైన వారు ఎంతమంది అదంతా లెక్కలు చెప్తే, ఇప్పుడు అర్హులైన వారి లెక్కలో చూస్తే 2% కంటే తక్కువ ఇప్పటిదాకా. సుప్రీంకోర్టు అప్పుడు చెప్తే ఈ రోజు దాకా ఇంకా ప్రక్రియ కొనసాగిస్తూ ఇంకా అందించకుండా ఉండడము ఇది ధిక్కరణ కాదా? తర్వాత ఎవరైతే అర్హులో వారి నుండి మాకు బకాయిలు ఉన్నాయి, ఆ బకాయిలు చెల్లించండి అని అడుగుతున్నారు. బకాయిలు చెల్లిస్తే వాళ్ళ దగ్గర డబ్బులు ఎక్కడ ఉంటాయి ఇప్పుడు? 2% వడ్డీకి. ఆ 2% వడ్డీకైనా ఎవరు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు? పూచీకత్తులు అవి లేకుండా రిటైర్ అయినటువంటి వారు లక్షల కొద్దీ సొమ్ము తీసుకొని రావాలంటే 2% చొప్పున, అంటే కొందరి ద్వారా నాకు తెలిసిన విషయం 2% అని, అంతకంటే ఎక్కువ కూడా చెల్లించి కట్టాల్సి వస్తుంది. లక్షల లక్షల సొమ్ము కడితే పెన్షన్ అందడం లేదు, వీరికి రావాల్సినటువంటి బకాయిలు ఇవ్వడం లేదు. ఒక ఉదాహరణ మాత్రమే, 2024 మేలో చెల్లిస్తే లక్షల సొమ్ము 8 లక్షలు 10 లక్షలు ఇప్పటిదాకా దానిపైన 2% చొప్పున వాళ్ళు చెల్లిస్తూ పోతే, ఇప్పటిదాకా మీరు పెన్షన్ ఇవ్వకుండా పోతే ఏడాది గడిచినా కూడా ఎట్లా వాళ్ళు నిలదొక్కుకోగలుగుతారు? రిటైర్ అయినటువంటి వ్యక్తులు అది ఎందుకు ఆలోచించలేకపోతున్నారు? తర్వాత డిమాండ్ నోటీసు, ఒక డిమాండ్ నోటీస్ చూస్తే దాంట్లో ఏముందంటే మీరు 31 మార్చి వరకు అయితే 24 లక్షల కొంత సొమ్ము కట్టాలని, దాని తర్వాత 31 మార్చి కాకుండా ఒక్కరోజు దాటినా కూడా 31 మే 2025 ఓ చివరి తేదీ ఇచ్చి నెల నెల గడుస్తుంటే, అంటే ఒక్కరోజు దాటినా కూడా 17,000 అదనంగా కట్టాలి. ఏంటిది వడ్డీ? ఒక్కరోజుకే ఎంత అవుతుందా? వడ్డీ వసూలు చేయాల్సినటువంటి అవసరం ఉందా? ఇంత ఖచ్చితంగా ఉద్యోగుల దగ్గర, రిటైర్ అయిన వారి దగ్గర అది చెల్లిస్తేనే కానీ దాన్ని అంగీకరించడం లేదు. ఇట్లా ఈ ఎరియర్స్ వసూలు చేయడం ఏంటి? దానిపైన ఒక్కరోజు దాటితేనే 17,000. నేను తీసుకున్నటువంటి ఈ ఉదాహరణలో వేరే వాళ్ళకు వేరే వేరే మొత్తాల్లో డబ్బులు అడుగుతున్నారు. మీరు 31 మార్చి లోపల చెల్లించండి, లేదా వారు ఇచ్చినటువంటి నిర్దిష్టమైనటువంటి తేదీ, ఆ తేదీ లోపల చెల్లిస్తే ఇంత మొత్తం, లేకుంటే దానిపైన మళ్ళీ మీరు డబ్బులు కట్టించాలి, అదొక నెల వరకు అని ఒక రోజు దాటినా కూడా అంత వసూలు చేస్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయం అండి? ఇదేమో పాత వారికి సంబంధించినటువంటిది. కొత్తగా పదవి విరమణ చేసిన వారు కూడా పదవి విరమణ చేసిన వెంటనే మాకు హయ్యర్ పెన్షన్కు అర్హులం కనుక ఆ రావాల్సింది ఆశించిన సమయంలో తగు కాలంలో వారికి అందడం లేదు. అంటే ఇంత ఆలస్యం చేస్తే అడిగేవారు ఎవరు లేరా? ఓ రకమైన నియంతృత్వమా? ఈ వీడియో తీయడంలో ఉద్దేశం ఏంటంటే ఈ విషయాలన్నీ వారి దృష్టి దాకా చేరితే కనీసం ఒక్కసారైనా కొంత సానుభూతితో ఆలోచిస్తారేమో అని. మనం ఈ ఛానల్లో మినిమం పెన్షన్ పైన ఇతరత్ర అడుగుతూనే ఉన్నాము. వారి దృష్టికి వెళ్తే కనీసము ఒక్కసారైనా ఆలోచిస్తారనేటువంటి ఒక ఆశతో చేస్తున్న తప్ప మరొకటి కాదు. మరి ఇంత ఆలస్యము ఎందుకు అవుతుంది? మీరు వారు డబ్బు చెల్లించిన తర్వాత 8 నెలలు 10 నెలలు కావాల్సినటువంటి అవసరం ఏంటి? వారు డబ్బు చెల్లించాలంటే మీరు లెక్కలు కట్టే కదా ఇంత పెన్షన్ మీకు వస్తుంది కాబట్టి ఈ లెక్కన మీరు డబ్బు చెల్లించండి అని. మరి ఈ డబ్బు చెల్లించిన తెల్లారో మర్నాడో ఒక వారం రోజుల లోపల ఇవ్వచ్చు కదండి. అది ఇవ్వకపోవడం ఏంటి? అది వారి బాధ్యత కాదా? తర్వాత ఈ వడ్డీలు ఎంత ఖచ్చితంగా వసూలు చేయడం ఏంటి? వీళ్ళకి రావాల్సిన బకాయిల నుంచి మీకు రావాల్సిన బకాయిలను సర్దుబాటు చేస్తే తప్ప అది ఎందుకు చేయరు? మనసుంటే మార్గం లేదా? లేదు బకాయిలు రావాల్సిన వాళ్ళు ఎవరు లేరు, వీళ్ళు చెల్లించాలి. ఆ విషయాన్ని వేరుగా ఆలోచించవచ్చు కదా. కమ్యూటేషన్ అనే పద్ధతి ఉంది కదా. వీళ్ళకి వచ్చేటువంటి పెన్షన్లో ఇంత మాత్రం మీరు కమ్యూట్ చేసుకోవచ్చు, మీరు సమ్మతిస్తే ఈ కమ్యూటేషన్ ద్వారా దీన్ని మేము సర్దుబాటు చేసుకుంటామని చెప్పొచ్చు కదా. రిటైర్ అయిన వారి పట్ల ఏవైనా సానుభూతి ఉంటే ఇట్లాంటి ఆలోచనలు వస్తాయి కదా. లేదు కమ్యూటేషన్ అయినా సరిపోవడం లేదు, మీరు నెల నెల పెన్షన్ ఇస్తున్నారు కదా, కావాల్సిన కాగితాలన్నీ తీసుకుంటున్నారు కదా, మీరు కొంత తగ్గించి ఒక అప్పులాగా ఇచ్చి నిధులు లేకుండా లేదు కదా ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్, వీరి నుంచి నెల నెల రాబట్టేదే కదా, దాంట్లో మినహాయించుకోవచ్చు కదా. నేను అనేది ఏంటంటే వీళ్ళ నుంచి డబ్బులు అడగకుండా ఒక్కరోజు దాటితే ఇంత మొత్తం ఇవ్వండి అని ఆ పెనాల్టీ అని అనాల్సి వస్తుంది. అపరాధ వడ్డీ లాంటిదా ఇది? అవన్నీ వసూలు చేసుకోవడం అది కాదు. వారి నుంచి మీరు వడ్డీతో కట్టాలని ఉంది కనుక మేము వసూలు చేస్తున్నామని మీరు సాంకేతికంగా చెప్పొచ్చు. అవన్నీ లేకుండా మీకు ఏమొస్తుందో ముద్ర పెట్టుకోను, వాళ్ళకి అప్పిచ్చో కమ్యూటేషన్ ద్వారానో, ఇవన్నీ పెద్ద పెద్ద కోరికలు.
ఆ రావాల్సిన వారికి కూడా 20 లక్షలు కట్టండి అని అంటే 20 లక్షలు వాళ్ళకి బకాయిలు ఉంది, అవి ముద్ర పెట్టుకుంటే తప్పేంటి? ఆ రకంగా ఎప్పుడైనా మీరు ఆలోచించారా? ఎందుకు ఆలోచించరు? మరోసారి చెప్తున్నా, ఇదంతా చూస్తే కోర్టు వారు అంత క్షుణ్ణంగా పరిశీలించి ఉత్తర్వులు ఇచ్చిన తర్వాత, సుప్రీంకోర్టు వారు అత్యున్నత న్యాయస్థానం తెలిపిన తర్వాత మాకు తోచినంత సమయం తీసుకుంటాము, మా పద్ధతిలో మేము దీన్ని చేస్తాము, రిటైర్ అయిన వారి గురించి మేము ఆలోచించాల్సినటువంటి పని లేదు, మమ్మల్ని అడిగేవారు లేరు అనేటువంటి ధోరణి ధిక్కరణ కాదండి ఇది. దయచేసి ఆలోచించండి, వెంటనే పెన్షన్ వచ్చేటట్టు చూడండి. చాలా కాలం అయింది ఇప్పటిదాకా. మరోసారి అభ్యర్థిస్తున్నాను, ఆ ఏరియర్స్ వారికి రావాల్సినవి మీరు ఇవ్వాల్సినవి సర్దుబాటు చేయండి, లేకుంటే ఇతరత్ర వసూలు చేసుకునేటువంటి పద్ధతులు చూడండి. కానీ ఏరియర్స్ వసూలు చేసుకోవడం ఒకటి, దానిపైన 7 నెలలు, 8 నెలలు, ఏడాది ఇదమిద్దంగా ఇంతకాలంలో వస్తుంది అనేటువంటిది ఖచ్చితంగా ఎవరు చెప్పలేరు. ఎవరికి పెన్షన్ వస్తుందో తెలియదు, ఎవరికి రాదో తెలియదు, వచ్చిన వారికి ఎప్పుడు వస్తుందో తెలియదు, ఎంత మొత్తం కట్టాలో తెలియదు. ఇంత మొత్తం పెన్షన్ మీకు వస్తుందని వారికి రాసిన దాఖలాలు ఇప్పటిదాకా లేవు. ఇంత మొత్తం మీరు కట్టండి అని అంటున్నారు. వాళ్ళు ఊహించుకోవడం, లెక్కలేసుకోవడం, ఇంత రావడమే తప్ప చెప్పడం లేదు. ఖచ్చితంగా ఎవరెవరికి ఎంత పెన్షన్ వస్తుందో వెంటనే చెప్పండి. దయచేసి ఆలోచించండి, ఇది పెద్దవారి గురించి ఆలోచించండి. ఇట్లా ఆలస్యం చేస్తూ ఏళ్ళు ఏళ్ళు గడిస్తే వారి పట్ల ఇట్లా చేయడం అన్యాయం కాదండి. ఒక్కసారి ఆలోచించండి. ఈ వీడియో విస్తృతంగా అందరికీ అందేటట్టు, ముఖ్యంగా ఈ అధికార వర్గాల వారికి చేరేటట్టుగా మనము ప్రయత్నం చేద్దాం. మీరు మీ వంతు ప్రయత్నం చేసి దీన్ని షేర్ చేయండి విస్తృతంగా. నచ్చితే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్టయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంత ఓపికగా వీడియో చూసినందుకు మీకు ధన్యవాదాలు.